తెలుగు చిత్రసీమలో సత్యభామ పాత్ర అనగానే టక్కున గుర్తుకు వచ్చే నటీమణి జమున గారని చెప్పాలి. జమున గారికి ముందు తరువాత ఎంతోమంది ప్రఖ్యాత నటీమణులు సత్యభామ పాత్రలో నటించినా ఆమె స్థాయిలో నటించలేకపోయారనే చెప్పాలి. అంతలా సత్యభామ పాత్రలో ఒదిగిపోయిన జమున గారు ఇతర పాత్రల్లోనూ అనితర సాధ్యమైన ప్రతిభను కనపరిచారు. పుట్టిల్లు చిత్రంతో తెరకు పరిచయం కాకముందే నాటక రంగంలో రాణించారు జమున గారు. విజయవారి మిస్సమ్మ చిత్రంతో జమున గారికి నటిగా మంచి గుర్తింపు లభించింది. అందులో మరో మహానటి సావిత్రి గారి టైటిల్ రోల్లో ఆహా అనిపించిన తనకు లభించిన పాత్రలో జమున గారు సైతం మంచి మార్కులు సంపాదించారు. అంతేకాదు, ఈ సినిమాను మిస్సీ అమ్మగా తమిళంలోనూ, మిస్ మేరీగా హిందీలోనూ తెరకెక్కించగా ఆ రెండు చిత్రాల్లోనూ తన పాత్రను తానే ధరించి మెప్పించారు జమున గారు. ఆపై వందలాది తెలుగు చిత్రాలు నటించి తనకంటూ ఓ ప్రత్యేకతను సంపాదించుకున్నారు. తమిళ, కన్నడ, హిందీ భాషల్లోనూ జమున గారు తనదైన బాణి పలికించారు. తెలుగులో జమున గారికి హిట్ పేరంటే ఎన్టీఆర్ గారని చెప్పాలి. ఎన్టీఆర్ గారి సరసన దాదాపు 20 చిత్రాల్లో జమున గారు నాయికగా నటించారు. పౌరాణిక, జానపద, చారిత్రక, సాంఘికాల్లో రామారావు గారితో కలిసి జమున గారు సాగారు. అన్ని పాత్రల్లోనూ తనదైన ముద్రను వేశారు. ఏఎన్ఆర్ గారితోనూ జమున గారు అనేక చిత్రాల్లో నటించి మురిపించారు. ఆయనతోనూ జమున గారు పలు అరుదైన విజయాలను నమోదు చేసుకున్నారు. పెళ్లి రోజు చిత్రంలో జమున గారు పెళ్లి వారమంటే అంటూ సాగే పాటలో గాయనిగాను తన ప్రతిభను చాటుకున్నారు. అనేక విలక్షణమైన పాత్రల్లో నటించి మెప్పించిన జమున గారికి ప్రభుత్వాల నుండి తగిన గౌరవం లభించలేదని చెప్పాలి. ఆమెకు పద్మ పురస్కారం లభించనే లేదు. అయితే 2008లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతిష్టాత్మకమైన ఎన్టీఆర్ గారి జాతీయ అవార్డుతో జమున గారిని గౌరవించారు. రాజకీయాల్లోనూ జమున గారు రాణించారు. ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ నెలకొల్పి ఘన విజయం సాధించిన సమయంలో కాంగ్రెస్ పార్టీ పలువురు నటీనటులను ఆకర్షించి తమ పార్టీ అభ్యర్థులుగా బరిలోకి దింపింది. అలా 1985లో కాంగ్రెస్ పార్టీ తరపున మంగళగిరిలో పోటీ చేసిన జమున గారు పరాజయం పాలయ్యారు. 1989లో రాజమండ్రి నుండి కాంగ్రెస్ పార్టీ టికెట్టుపై ఎంపీగా గెలిచారు. ఆ తరువాత మధ్యంతర ఎన్నికల్లో 1991లో అదే నియోజకవర్గం నుండి ఓటమి చవిచూశారు జమున గారు. కొన్నాళ్లు బీజేపీతోనూ సాగారు. తరువాత రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఏది ఏమైనా నటిగా తనకంటూ ఓ ప్రత్యేకతను సాధించుకున్న జమున గారు తెలుగువారి మదిలో చెరిగిపోని స్థానం సంపాదించారు.